అందరికీ నమస్కారం. నేను మీ దేవి. Mr. ఆరోగెంట్-19వ భాగం, రచయిత వనజ గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకు మహి ఆ అత్తయ్య కొడుకే క్రిష్ గారు అని అసలు పాయింట్ ఓపెన్ చేసేసి మొన్న ఆ మధ్య తను పాతింటికి వెళ్ళడం, నిజాలు తెలవడం అన్నీ చెప్పేసింది పదం. అక్క నువ్వేనా అమాయకురాలనుకున్నాను, మా అక్క చాలా బ్రేవ్ అని ఈ విషయంతో ప్రూవ్ చేసావు కదా అని మహిత అంటుంటే, నా వల్ల ఇదంతా అయ్యేది కాదు మహి, ప్రమోద్ బావ గారే నాకు సాయం చేశారని పదం చెప్పేసరికి అన్నిటికంటే పెద్ద షాకే తగిలింది మహితకి. అవును, నేను అత్తయ్య గురించి తెలుసుకున్నాక మొదటిగా ప్రమోద్ బావ గారికే చెప్పాను. ఆయన అర్థం చేసుకున్నారు. అందుకే మామయ్య గారు వద్దన్నా కూడా నాన్నగారిని ఆయన ఒప్పించి నన్ను సిటీకి పంపారు. కానీ ఇక్కడికి వచ్చాక ఫోన్ మారిపోవడం వల్ల బావగారి నెంబర్ నాకు గుర్తులేదు. ఆయన నాకు అంత టచ్లో కాలేదు మహి. తర్వాత కాల్ చేస్తున్నా ఇవన్నీ చెప్పేంత ధైర్యం రాలేదు అని చెప్పింది పదం. అక్క అసలు నీకు మనకు ఒక అత్తయ్య ఉందని ఎలా తెలిసింది అని మహిత స్టార్టింగ్లో అడగాల్సిన క్వశ్చన్ ఇప్పుడు అడగడంతో, అంతలో బయట నుంచి ఏదో సౌండ్ రావడంతో మహి నేను తర్వాత చేస్తాను, నవరాత్రులు స్టార్ట్ అయ్యేలోపు రావడానికే ట్రై చేస్తానని చెప్పి కాల్ కట్ చేసి హాల్లోకి వెళ్ళిపోయింది పదం. పృథ్వీ వచ్చేసి ఉండడం, పైగా పార్సల్ తేవడంతో ఆ ఇడ్లీ వడని సాంబార్లో నంచుకుంటూ ఎలాగోలా తినేసింది. అంటే తినేదే కాదులే, క్రిష్బాబు బెత్తం పట్టుకున్నట్టుగా ఒక పెన్ పట్టుకొని అటు ఇటు ఊపుతుండడంతో తిని మాత్రలు మింగింది. మాత్రలు మింగినా జ్వరం తెచ్చుకున్న బలమైన మనిషి మన పదమేనేమో. అవి అలా వేసుకుంది. వణుకు, నొప్పులు, నీరసం దాని వెనకనే 10 నిమిషాల్లో అన్నీ చుట్టేసేసరికి లేచి తన రూమ్కి వెళ్ళాలనుకునే లోపే వామిటింగ్ చేసుకుని తూలి కింద పడిపోయింది. మన క్రిష్ బాబు ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉంటాడు కాబట్టి తలకి బొప్పి కట్టే ప్రోగ్రాం పదంకి అరక్షణంలో తప్పిపోయింది. ఏయ్ ఏమైందని క్రిష్ అడిగేలోపే పాప స్పృహ కూడా తప్పి క్రిష్ చేత ఎత్తుకొని పడి రూమ్లో పడుకుంది. ఎంత లేపినా ఆమె లేవకపోవడంతో ఆలస్యం చేయకుండా డాక్టర్కి ఫోన్ కలిపి జరిగింది చెప్తూ ఉంటే, మ్యాన్ మీకు బయటకు తగ్గిందన్న ఫీవర్ లోపల అలాగే ఉండిపోవచ్చు. ఆమెకు వచ్చింది వైరల్ ఫీవర్. కుదిరితే డిస్టెన్స్ మెయింటైన్ చేయండి లేదా సేవలు చేయండి అని. అంతేకాని కంగారు పడకండి. నేను మంచి టాబ్లెట్స్ని ఇచ్చాను. వామిటింగ్ అయ్యుంటే అవి వేసి పడుకోబెట్టి టైంకి మంచి ఫుడ్ మెడిసిన్ వేయండి. కానీ హాస్పిటల్కి అయితే నా కోసం రావద్దు. నేను ఊరికి వచ్చాను. ఏంటి అబ్నార్మల్గా చెప్పి కాల్ కట్ చేసింది. డాక్టర్కి తిట్టుకొని పదాన్ని లేపే ప్రయత్నాలు ఇంకొంచెం గట్టిగా చేశాడు బాబు. ఈ గ్యాప్లో పాపం సొంత చెల్లెల్లా ఫీల్ అయిన పృథ్వీ పదం కక్కిందని క్లీన్ చేసి పాపం ఆ అమ్మాయికి త్వరగా తగ్గిపోతే బాగుండని మొక్కుకున్నాడు. అటు క్రిష్ బాబు ఏమో పదంతో ఇబ్బందులు పడుతూ ఉన్నాడు ఆమెను మేల్కొల్పడానికి. నార్మల్గా కళ్ళు తిరిగి ఉంటే ముఖం మీద నిర్దయగా నిర్దాక్షిణ్యంగా నీళ్లు కొట్టేవాడు. ఇప్పుడు ఆమె పరిస్థితి బాలేదు కాబట్టి ఆ సాహసం చేయడం లేదు బాబు. పదంకి ఎప్పుడు మెలకువ వస్తుందా అని వెయిట్ చేస్తూ ఆమె పక్కనే కూర్చున్నాడు క్రిష్. తీరిగ్గా ఎప్పటికో రాత్రి కళ్ళు తెరిచి అతి సమీపంగా వర్క్ చేసుకుంటున్న క్రిష్ని చూసి ముందు అరవబోయినా తమాయించుకొని అతని కళ్ళలోకే చూస్తుంది పాప. బాబు కళ్ళు మాత్రం ల్యాప్టాప్లోని అక్షరాల వెంటే పరుగులు పెడుతున్నాయి. నిజంగా క్రిష్ అందగాడే. ఆ విషయం మనకెప్పుడో క్లియర్ అయిపోయింది అతని ఫాలోయింగ్ని చూసే. 2 నిమిషాల కంటే ఎక్కువసేపు క్రిష్ని సూటిగా చూడలేక తలదించేసిన పదం పైకి లేవబోయింది. కానీ ఆమె పట్టీలు అప్పటికే చేసిన శబ్దానికి తలెత్తి చూసిన క్రిష్ ఏయ్ అని పిలిచాడు. ఉలిక్కిపడి అతన్ని చూసి త్రిపద ఎలా ఉంది ఇప్పుడు అని అడుగుతూ ల్యాప్టాప్ పక్కన వేసి చేతి వేలు విరుచుకుంటూ అడిగాడు. క్రిష్ జస్ట్ వాటర్తో క్లీన్ చేసి ఉంటాడు కానీ స్మెల్ అయితే పోక అది పదంకి ఇంకోసారి ముఖాన్ని వికారంగా పెట్టుకుంది పదం. ఫ్రెష్ అయ్యిరా అని చెప్పి ఆమెని ఆ రూమ్లోనే వదిలేసి బయటకు వచ్చిన క్రిష్కి పృథ్వీ డోర్కి గబ్బిలంలాగా పట్టుకుని ఉండడంతోనే చిరాగ్గా ఫేస్ పెట్టి ఏంట్రా ఏం చేస్తున్నావు ఇక్కడ అని అడిగాడు. బావా త్రిపదకి ఇప్పుడు ఎలా ఉందిరా, తనకి మెలకువ వచ్చిందా అని ఆతృతగా అడిగితే వచ్చింది, వెళ్ళి ఈ అపార్ట్మెంట్స్లో ఏదైనా బొటిక్ ఉందేమో కనుక్కునరా అని చెప్పి పృథ్వీ నీ షర్ట్ మీదనే బయటకు తోసేశాడు క్రిష్. స్నానం చేసి పొద్దున ఉతుక్కున్న డ్రెస్ వేసుకుంటే కానీ పదంకి ఊపిరాడలేదు. మళ్ళీ ఇప్పుడు బాగానే ఉంది. మధ్యాహ్నం ఎందుకు అలా అయిందో అర్థం కాక చూస్తూ ఉంటే విషయం కనుక్కొని రావడమే కాకుండా ఆ బొటిక్ సేల్స్ గర్ల్తో ఆడవారి సామాగ్రి మొత్తం ఒక 10 జతలు తెప్పించి హాల్లో ఎగ్జిబిషన్ పెట్టాడు పృథ్వీ. వాటిని చూసి పదం నోరు తెరుచుకునే లోపు నీకు నచ్చినవి కాదు ఫిట్ అయ్యేవి కొనుక్కో అని మరీ మరీ చెప్పాడు క్రిష్ బాబు. ఆమె భుజం మీద కనబడుతున్న ఇన్నర్ స్ట్రాప్ని చూస్తూ బుద్ధిగా తల ఆడించి 10 జతల్లో తనకి నప్పేవి 6 తీసుకుని వెళ్ళి ట్రయల్ వేసి కలర్స్ అండ్ మోడల్స్తో సంబంధం లేకుండా తనకు క్రిష్ చెప్పినట్టుగా ఫిట్ అయ్యేవి 3 తీసుకుని బయటకు వచ్చింది పదం. ఓకేనా అవి అని అతను అడిగాక ఆ అన్నట్లు తలూపి ఇద్దరు అబ్బాయిలు రూమ్ ఖాళీ చేశాక ఇన్నర్స్ కూడా తీసుకొని తన రూమ్లోకి వెళ్ళిపోయింది పదం. ఆమె బాగుంటే అందరికీ వంట చేసేదే, కానీ పదం నీరసంగా ఉండడంతో తప్పక మగపిల్లలకి దోశ, ఆడపిల్లకి ఇడ్లీ అయింది. నేను వెళ్ళేనా అని అడిగాడు పృథ్వీ తిన్నాక. ఆ వెళ్దు ఉండు, నాకు కొంచెం వర్క్ ఉంది, అది అయిపోయే వరకు తనకు తోడుగా ఉండి తర్వాత చెక్కేయి అని క్రిష్ ఇంకో మాట ఎవరికీ మాట్లాడడానికి అవకాశం ఇవ్వకుండా తన యాపిల్ ల్యాప్టాప్ తీసుకుని రూమ్లోకి వెళ్ళిపోయి డోర్ వేసుకున్నాడు. పృథ్వీ అన్నయ్య గారు పిలిచింది పదం. ఏంటి త్రిపద, మీ ఫ్రెండ్ చిన్నప్పటి నుంచి ఇంతే ఏమో కదా అని పదం అడిగితే, ఆ ఇంతే, ఆంటీ ఉన్నప్పుడు చాలా లవబుల్, ఆవిడ వెళ్ళిపోయాక మోర్ క్రూయబుల్ అని పృథ్వీ అంటుంటే పదానికి తన అత్తయ్య గుర్తొచ్చి బాధగా అనిపించింది. కానీ క్రిష్ గురించి ఇంకా కొన్ని విషయాలు తెలుసుకోదలిచి ఈ ఫ్లాట్ క్రిష్ గారిదా అన్నయ్యగా అని అడిగితే, అవునమ్మా అంకుల్ది అంటూ వాడు ఏజ్ వచ్చాక 1 రూపీ కూడా తీసుకోలేదు అని చెప్పాడు పృథ్వీ. ఎందుకు అని పదం అడిగితే, ఆంటీ అంకుల్ వల్లనే దూరం అయ్యిందని ఒక బాధ అయితే, ఆంటీ స్థానం ఇంకొకరికి వెంటనే ఇచ్చారన్న కోపం, అందుకే ఆల్మోస్ట్ 5 ఇయర్స్ నుండి తన సేవింగ్స్ మీదనే లైఫ్ లీడ్ చేస్తున్నాడు వాడు. వాడి బైక్, ఈ ఫ్లాట్, తిండి ఖర్చు, బట్టలు అన్నీ కూడా వాడి సంపాదనే. బృందావనంకి కూడా ఆంటీ జ్ఞాపకాల కోసం వెళ్తాడు తప్పించి అక్కడే ఉండిపోవాలని కాదు అని పృథ్వీ క్లియర్గా చెప్తుంటే, అమ్మో ఇంత చిన్న వయసులో ఎలా సంపాదించారు క్రిష్ గారు అని పదం నోరెళ్ళబెట్టి అడుగుతూ ఉంటే, వాడికి కంప్యూటర్ అంటే పిచ్చి. అందుకే దాన్ని నమిలి మింగేస్తూ ఫ్రీలాన్సర్గా చాలా కోడింగ్ ప్రాజెక్ట్స్ చేశాడు. ఇంకొంతమందితో షేర్స్ కూడా తీసుకుంటాడు. ప్రెజెంట్ గోల్ అంకుల్కి ఓన్లీ ఎడ్యుకేషనల్ అండ్ మాల్స్ మాత్రమే ఉన్నాయి. వీడు సాఫ్ట్వేర్లో అడుగు పెట్టాలని చూస్తున్నాడు ఓన్గా కంపెనీ కోసం. దానికోసమే ఇప్పుడు ఈ కష్టం అని పృథ్వీ ఓపికగా చెప్తుంటే, ఇంత కష్టపడే బదులు అంకుల్ గారిని అడిగితే చిటికలో ఇచ్చేస్తారు కదా అని తన డౌట్ అడిగింది త్రిపద. అలా అడిగేవాడైతే అంకుల్ బిజినెస్నే చూసుకుంటూ ఉండేవాడు, కానీ కొత్త దారి ఎందుకు చూసుకుంటాడు త్రిపద? అంకుల్కేమో వీడంటే ప్రాణం, వీడికేమో అని పృథ్వీ కంప్లీట్ చేసేలోపు ఆ ఏమో అని క్రిష్ కంప్లీట్ చేయడంతో నేను జంప్ అంటూ అపార్ట్మెంట్ గేట్ కూడా దాటేశాడు పృథ్వీ. ఏంటి వాడితో నా గురించి కూపిలాగుతున్నావు అని క్రిష్ సీరియస్గా అడగడంతో క్రిష్ గారు టాబ్లెట్స్ అంటూ పదం పరుగందుకుంటే ఆమె వెనకే అతడి అడుగులు వేగంగా పడ్డాయి. ఓయ్ మర్యాదగా చేతికి దొరుకు అని క్రిష్ బెదిరిస్తూ ఉంటే ఆహా నేను దొరకను అంటూ లేడి పిల్లలా పరిగెడుతోంది పదం. ఫ్లాట్ మొత్తం కూడా నువ్వు దొరికితే రెండే, అదే నేను పట్టుకుంటే నాలుగు అంటూ క్రిష్ చేతికి దొరికిన ఛార్జింగ్ వైర్ పట్టుకుని వెళ్తూ ఉంటే ఆహా వద్దొద్దు అంటూ పదం ఆగిపోయింది. అది అలారా అంటూ క్రిష్ ముందుకు వెళ్ళేసరికి పదం వెనక్కి తిరిగి ముందుకు చూసి కింద పడిపోయి వెనక్కి వంగింది. ఆమె ఇల్లు లాంటి నడుముని తన చేత చిక్కించుకున్నాడు క్రిష్. ఒక చేత్తో గ్రిప్ సరిపోకపోవడంతో రెండు చేతులు ఆమె నడుము చుట్టూ బిగించాడు క్రిష్. కళ్ళెత్తి క్రిష్ వంక చూసింది పదం. ఆ చూపుకి క్రిష్ ఆమెని వదిలేయబోతే త్రిపదనే అతని చేతులు తన నడుము చుట్టూ పెట్టుకొని బిగించేసుకుంది. ఆమె చేసిన దానికి షాక్ అయ్యాడు క్రిష్ బాబు. వెనక్కి తిరిగి ఆమె పెదవులు అతని మెడకి తగలడంతో పెదాలు దగ్గరికి చేర్చి ఒక చిన్న ముద్దు అద్ది కళ్ళు మూసుకుంది పదం. ఆ ముద్దు పెట్టిన చోటే క్రిష్ నరాలు పైకి ఉప్పొంగడంతో అతని చేతులు ఆమె మీద ఇంకా బిగుసుకున్నాయి. ఏమనుకుందో ఏమో పదం ముందుకు తిరిగి క్రిష్ని గట్టిగా హత్తుకుంది. తిరిగి అతని చేతులు ఆమెని అల్లుకోబోయి లాస్ట్ సెకండ్లో ఆపేశాడు. కానీ పదం అతని వీపుని నిమురుతున్న తీరుకి క్రిష్కి పెద్ద యుద్ధమే అని చెప్పాలి. అందుకే ఆమె వీపు చుట్టూ అతని చేతులు అల్లుకున్నాయి. క్రిష్ నుండి తలపైకి ఎత్తి అదురుతున్న పెదవులతో క్రిష్ వంక చూస్తుంటే అతనికి మాత్రం ఆమె పెదవి మీద పుట్టుమచ్చ డిస్టర్బ్ చేస్తున్నట్టు అనిపిస్తుంటే గోటితో దాన్ని గిల్లాడు. ముత్యం అంత చెమట చుక్క ఆమె పై పెదవి మీద నిలబడి అతనికి ఆల్చిప్పలోని ముత్యంలాగా తోచి పెదవుల మీద కాకుండా అతని పెదవుల అధిష్టానం ఆ ముత్యం మీద అయింది. ఆటోమేటిక్గా ఆమె కళ్ళు అరమోడ్పు రావడంతో ఈసారి పదం పెదాల రుచి చూసే ఛాన్స్ క్రిష్ అసలు వదులుకోలేదు. నెక్స్ట్ మినిట్ నాలుగు పెదవులు ఒకదాంతో ఒకటి కబుర్లు చెప్పుకోగా కాలం వారిద్దరి మధ్య తరిగిపోయింది. సున్నితంగా అతని ముని వేళ్ళు ఆమె డ్రెస్ మీద నుండే నడుము నొక్కుతూ ఉంటే విడిపడిన ఆమె పెదవుల్లో కింద పెదవి ముని పంటి కింద అల్లాడిపోతోంది. ఆమె ముఖంలోని భావాలు చూస్తుంటే క్రిష్కి కూడా ఏదో అయిపోయింది. పదం నడుం పట్టుకుని కొంచెం పైకి లిఫ్ట్ చేశాడు క్రిష్. దాంతో ఆమె తన దేహాన్ని విల్లులాగా ఉంచితే అతని పెదవుల ప్రయాణం ఆమె కంఠం మీదుగా సాగింది. పైకి కిందకి వెళ్తూ తన డెస్టినేషన్ ఆమె ఎద చేరుకుంటున్నప్పుడు మత్తులో నుండి బయటపడ్డాడు క్రిష్ బాబునే ముందు. గట్టిగా శ్వాస వదిలి తల వెనుక చెయ్యేసుకుని రబ్ చేసుకుంటూ త్రిపద వంక చూసేసరికి ఆమె ఇంకా ఆ మత్తులో నుండి బయటపడ్డట్టుగా అనిపించి భుజాలు పట్టుకుని ఊపాడు క్రిష్ ఆమెని వాస్తవంలోకి తెస్తూ. పదంకి కూడా ఎక్కిన మత్తు దిగిపోవడంతో అతని చేతుల్లో ఆమె ఎలా ఉందో చూసుకొని కళ్ళల్లో నీళ్లు తెచ్చుకుంది. తనేదో తప్పు చేసింది అని అర్థమై ఏడుస్తూ తను ఉంటున్న రూమ్లోకి వెళ్ళిపోయిన పదం ఆమె ఏమన్నా చేసుకుంటుందా, పిచ్చిగా బిహేవ్ చేస్తుందా అని టెన్షన్ వచ్చి క్రిష్ కూడా పదం డోర్ లాక్ చేసుకునే లోపే ఆ రూమ్లోకి వెళ్ళిపోయాడు. బెడ్ మీద బోర్లా పడిపోయి కళ్ళని గట్టిగా మూసేసి ఏడుపుని ఆపుకునే ప్రయత్నం చేసింది పదం. 5 నిమిషాలు ఆమెని అలాగే వదిలేసి ఓయ్ అని అంటూ అతన్ని పిలిస్తే దిండు చెవులకు అడ్డం పెట్టుకొని ఇంకా గట్టిగా కళ్ళు మూసేసింది త్రిపద. కొంచెం ధైర్యం చేసి క్రిష్ ఆమె భుజం మీద చెయ్యేసి మొదటిసారి ఒకరికి, అది కూడా అమ్మాయికి సారీ చెప్దామని నోరు తెరిచేసరికి మీరేం క్షమాపణలు చెప్పకండి క్రిష్ గారు, తప్పు నాది కూడా ఉంది, నేను ఎందుకు అలా చేశానో నాకే తెలియడం లేదు అని అంటూ చెప్తూ ఉంటే తెరిచిన తన నోటిని మూసేసిన క్రిష్ బెడ్ పక్కకి చైర్ లాక్కుని ఏయ్ పదం, జరిగింది సింపుల్ థింగ్, ఎందుకు దీనికోసం అంతగా ఆలోచించి అంత సఫర్ అవుతున్నావు అంటూ పదంని నార్మల్ చేయడానికి ట్రై చేస్తుంటే ఇంతవరకు కనీసం ప్రమోద్కి అరచేయి దాటి కూడా తాకే ఛాన్స్ ఇవ్వలేదు. కానీ ఇప్పుడు తను క్రిష్తో అని అనుకుంటూ చాలా బాధపడింది పదం. క్రిష్ ఆమెను లేపుతూ టాబ్లెట్స్ వేసుకో, జరిగింది నువ్వు మర్చిపో, అదేదో అన్ఎక్స్పెక్టెడ్ అంతే అంటూ క్రిష్ అంటే సైలెంట్గా అతని చేతుల్లో నుంచి గోళీలు తీసుకొని కడుపులో వేసుకున్న పదం అతడు తన మూతి తుడిచి చెదిరిన జుట్టుని సరి చేస్తూ ఉంటే హగ్ చేసుకుంది. ఆమె ఏం చేసినా ఈసారి సైలెంట్గా ఉండాలని ఫిక్స్ అయిన క్రిష్ పదం కౌగిలి బిగించినా కూడా అస్సలు రియాక్ట్ అవ్వడు. కాసేపటికి త్రిపదని అతన్ని వదిలి ఇంకోసారి క్షమాపణలు చెప్పి బుద్ధిగా బెడ్డెక్కి పడుకుంది. ఏమైనా అవసరం ఉంటుందేమో, మిడ్ నైట్ జ్వరం వస్తుందేమో అన్న ఆలోచనలో ఉన్న క్రిష్ వర్క్ చేసుకుంటూ ఆ రూమ్లోనే చైర్లో కూర్చున్నాడు. వర్క్ చేసుకుంటూ అప్పుడప్పుడు త్రిపదని అబ్జర్వ్ చేస్తూ అర్ధరాత్రి వరకు గడిపేశాడు. కానీ టైం 12 దాటాక వర్క్ కంప్లీట్ అవ్వడంతో వేలు విరుచుకుంటూ ల్యాప్టాప్ని పక్కన వేసి పదంకి టెంపరేచర్ ఎంతుందో చూద్దామని ఆమె గొంతు కింద చేయి వేశాడు క్రిష్. ఆమె బాడీ చల్లగా తగిలేసరికి కాస్త టెన్షన్ ఫ్రీ అయ్యాడు. కానీ తనకి ఏదో డౌట్ రావడంతో ఒకసారి తనకి తాను చెక్ చేసుకునేసరికి ఈసారి కొంచెం డిఫరెంట్గా అతనికి చలి తెలిసింది. కళ్ళు మండుతున్నాయి, నోట్లో నుండి వేడి సెగలు వస్తున్నాయి. దాంతో అతనికి అర్థమైపోయింది జ్వరం వచ్చి హగ్ చేసుకుంది అని. అయ్య బాబోయ్ అనుకుంటూ తల విదిలించి అక్కడే ఉంటే తగ్గిన పదంకి ఏమైనా ఇన్ఫెక్ట్ అవుతుందేమో అని వెంటనే తన రూమ్లోకి వెళ్ళిపోయాడు క్రిష్. థర్మోమీటర్ తీసుకొని టెస్ట్ చేసుకున్న అతనికి ఫీవర్ ఏ రేంజ్లో ఉంది అని అర్థమయ్యేలోపే బెడ్ మీద దుప్పటితో ముసుగు వేశాడు. వణుకుతూ ఉన్న అతడు అలాగే మొండిగా పడుకుంటే తెల్లారేసరికి యాక్టివ్గా నిద్రలేచింది త్రిపద. ఏవో ఫైల్స్, ల్యాప్టాప్ అన్నీ పక్కన పడిపోయి ఉండడంతో నైట్ క్రిష్ గారు ఇక్కడే ఉన్నారా, మరి అప్పుడే ఎక్కడికి వెళ్ళారు అనుకుంటూ లేచి తన డ్రెస్ని సర్దుకొని ఇల్లు మొత్తం కూడా చూసిన ఆమెకి అతను ఎక్కడా కనపడలేదు. ఎక్కడికి వెళ్ళారు పొద్దున్నే, రాత్రి జరిగిన దానికి ఏమైనా అనుకొని నన్ను ఒక్కదాన్ని ఇక్కడ వదిలేశారా అనుకుంటూ క్రిష్ రూమ్ వైపు వెళ్ళిన పదంకి క్రిష్ మూలుగులు వినిపిస్తూ ఉంటే టెన్షన్తో క్రిష్ గారు, క్రిష్ గారు అంటూ పిలిచింది. హా అని కూడా అతను అనలేక పొగ ఇంకా మూలుగుతూ ఉంటే డోర్ గట్టిగా లాగేసరికి ఓపెన్ అవడంతో లోపలికి వెళ్ళేసరికి ఒంటి మీద రెండు దుప్పట్లు పైన బెడ్షీట్ కూడా కప్పుకొని ఇంకా వణుకుతూ ఉన్న క్రిష్ కనిపించడంతో ఆమె టెన్షన్ పడిపోయి క్రిష్ దగ్గరికి పరిగెత్తింది. త్రిపద పిలుపుతో మెలకువ వచ్చిన క్రిష్ ఆమె తన మీద చెయ్యి వేసి చూడబోతుంటే ఆపేస్తూ, వద్దు, నాకు ఫీవర్ ఎక్కువగా ఉంది, నన్ను టచ్ చేస్తే తగ్గిన నీకు కూడా వస్తుంది, నీ రూమ్లోకి వెళ్ళు నువ్వు అని చెప్పాడు క్రిష్. అలా ఎలా ఉంటారు క్రిష్ గారు, ఒకసారి చూడనివ్వండి అని అంటూ పదం మొండిగా క్రిష్ మెడ మీద చెయ్యేస్తే పేలిపోయేలాగా శరీరం కాలుతూ ఉండడంతో వెంటనే అతను ఫోన్ తీసుకొని లాక్ తీసి పృథ్వీకి కాల్ చేసింది. టైం కూడా ఇంకా 7నే అవ్వడంతో బద్ధకంగా బోర్లా తిరిగి ఇంట్లో పడుకొని ఉన్న పృథ్వీ క్రిష్ కాల్కి యాక్టివ్ అయిపోతూ, హలో క్రిష్, ఏమైంది ఇంత పొద్దున్నే కాల్ చేసావు, అంతా ఓకే కదా, త్రిపద ఎలా ఉంది ఇప్పుడు అని వరుసగా ప్రశ్నలు సంధిస్తూ ఉంటే, హలో పృథ్వీ గారు, నేను త్రిపదని అని చెప్పింది పదం ఏడుస్తూ. ఆమె ఏడుపుకి ఇంకా టెన్షన్ పడిపోతూ ఫేస్ వాష్ చేసుకుంటూనే, త్రిపద ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావని పృథ్వీ అడుగుతూ ఉంటే, అన్నయ్య క్రిష్ గారికి చాలా జ్వరంగా ఉంది, అసలు మనిషి లేవలేకపోతున్నారు, 3 దుప్పట్లు కప్పుకొని ఉన్నారు, మాట్లాడడం కూడా అవడం లేదు ఆయనకి, మీరు త్వరగా రండి పృథ్వీ గారు అని అంటూ పదం ఇంకా బాగా ఏడుస్తూ చెప్తూ ఉంటే త్రిపద నువ్వేం టెన్షన్ అవ్వకు, నేను వచ్చేస్తున్నా అంటూ ఫాస్ట్గా హాస్పిటల్కి వెళ్ళి ఒక డాక్టర్ని తీసుకొని క్రిష్ ఫ్లాట్లో అరగంటలోకి వచ్చాడు పృథ్వీ. అతను వచ్చేలోపే ఆమె క్రిష్కి దగ్గర కూర్చొని అతని నుదుటికి తడిబట్ట వేస్తూ ఉంది. డాక్టర్ రావడంతో ఆమె లేచి నిల్చుంటే డాక్టర్ ట్రీట్మెంట్ని స్టార్ట్ చేస్తాడు. చలికి టెంపరేచర్కి 2 ఇంజక్షన్లు పొడిచి చూస్తుంటే వైరల్ ఫీవర్ లాగా ఉంది, ఎవరికైనా మీలో ఆల్రెడీ ఉందా అని డాక్టర్ అడిగితే పదం తలదించుకుంది. కానీ అది తనకు అనవసర విషయం కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి, ఏం ఫీవర్ అనేది నేను తర్వాత చెప్తాను, బ్లడ్ శాంపిల్స్ తీసుకుంటున్నానని చెప్పి పదంకి డాక్టర్ ఏమన్నది అన్నది అంతే అనేసి వెళ్ళిపోతే కాస్త మెలకువ వచ్చిన క్రిష్ పృథ్వీ తనని కాలేజ్ దగ్గర డ్రాప్ చేసిరా ఎగ్జామ్ రాస్తుందని చెప్పి దుప్పటి కప్పుకొని ఇంకోవైపు తిరిగి పడుకున్నాడు. మరి పదం ఇప్పుడు ఏం చేస్తుందంటారు? కథ కొనసాగుతుంది. మరి త్రిపద కాలేజ్కి వెళ్ళి ఎగ్జామ్ రాస్తుందా, లేక క్రిష్ దగ్గరే ఉంటుందా? మరి క్రిష్ తనకి త్రిపద మరదలని తెలుస్తుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి.